నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
రండి ఎంపీ గారు. కొట్టండి.
కొంచెం కెమెరా వెనక.
ఏది మా మెటీరియల్ కూడా నీదే వాళ్ళదే. ఎంత?
చర్చికి వెళ్తే అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు సార్.
సరే సరే, మంచిగా చేసుకో. చల్లగుండు నువ్వు, చల్లగుండు, వాళ్ళు చల్లగుండాలి.
నేను ఇచ్చేది Okay sir.
జాయంత్య పురుషః సాధోస్య విశ్వభూతాని కృపా.
ఓకే ఓకే నాన్న.
ఓం ధ్రువంతేన.
గౌరవ రెవెన్యూ.
ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్థానిక ధర్మతండ ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారం. నేడు ఇవాళ 36 లక్షలతోని బీటీ రెన్యువల్ కార్యక్రమం చేపట్టడం ఈ చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంతో పాటు మన ఈపీఆర్ వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది తొందరగా కంప్లీట్ చేసి గ్రామానికి హ్యాండ్ ఓవర్ చేసి వారికి మళ్ళీ ఈ కంప్లీషన్ వర్క్ కూడా తొందరలోనే మంత్రి గారితో ప్రోగ్రామ్ చేయవలసిందిగా కోరుతూ once again I thank honourable minister. అటువంటి కార్యక్రమం ఈ గ్రామానికి మంచి రోడ్డు రావడంతో కనెక్టివిటీ ద్వారా ఇంకా ఆదాయం పెంచడానికి కానివ్వండి, వారి జీవితం ఇంకా బెటర్గా అవ్వడానికి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అవ్వడానికి ఈ కార్యక్రమం, ఈ ప్రాజెక్ట్ యూజ్ అవుతుందని చెప్తూ ఈ గారికి, ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఈ ప్రాజెక్ట్ తొందరగా కంప్లీట్ చేసి ఈ ప్రజలకు అందించవలసిందిగా వారిని కోరుతూ, గన్యాతండా నుంచి మోటాపురం వీరన్న స్వామి టెంపుల్ వరకు వేసుకుంటున్న రోడ్డు ఇవాళ శంకుస్థాపన గౌరవ మంత్రివర్యుల మరియు పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా అవడం చాలా సంతోషకరం. ఇది తొందరలోనే కంప్లీట్ చేసి ఇక్కడ గ్రామవాసులందరికీ కూడా అందుబాటులో తీసుకురావాల్సిందిగా కన్సర్న్ శాఖ వారికి నేను రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఇక్కడ సెంట్రల్ డివైడర్ లైటింగ్ ఈ రోడ్డు మీద మనం ఈ కార్యక్రమం శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరం. తొందరలోనే ఇక్కడ ఒక సెంట్రల్ లైటింగ్ తో 4 లేన్ తో కొత్త రూపు సంతరించుకుంటుంది. సో దీన్ని ఈ సందర్భాన ఇక్కడ గ్రామవాసులందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ కార్యక్రమం, ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ పని తొందరగా కంప్లీట్ చేసి మీ అందరి అందుబాటులో తీసుకురావాల్సిందిగా ఆ అధికారులను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇప్పుడే కూసుమంచి, నేలకొండపల్లి ఈ రెండు పట్టణాలలో సెంట్రల్ లైటింగు డివైడర్స్ నిర్మాణానికి సంబంధించిన 6.5 కోట్ల రూపాయలతో పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కొద్ది నెలల లోపే ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఒక మంచిగా ఖమ్మానికి దీటుగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్ని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్నది అని ఈ వేదిక ద్వారా ఈ పట్టణంలో ఉండే ప్రజలకి, ముఖ్యంగా అభిమానులకి తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్లో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో అంతర్గతంగా ఉన్న అనేక సిమెంట్ రోడ్లను ఏర్పాటు చేసుకున్నాం. వాటితో పాటు తాగునీరు సమస్యలను పరిష్కరించుకున్నాం. 50 లక్షల రూపాయలతో దాన్ని కూడా కొద్ది రోజుల్లో షాదీఖానా ఏర్పాటు అతి కొద్ది రోజుల్లో చేసుకోబోతున్నాం. 50 లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. జూనియర్ కాలేజీ సుమారు 5.5 కోట్ల రూపాయలతో భవనాన్ని శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని కూడా అతి కొద్ది రోజుల్లో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. నాకు తెలిసి పాలేరు నియోజకవర్గంలో ఈ గడిచిన 18 నెలలలో సుమారు 1400 నుంచి 1500 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ శాంక్షన్ చేసుకోలే. దీనికి కారణం మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా నన్ను దీవించి పంపటమే కాకుండా భగవంతుడి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం రావటం, ఆ ప్రభుత్వంలో మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్న ఒక మంచి మంత్రిగా ఉండటమే దీనికి కారణము అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఈనాడు మనం చూస్తున్నాం, తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 18 నెలలైంది. ఈ 18 నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం మంచి ఏవైతే ఇచ్చినాయో ఆ ఇచ్చిన వాటిని ఇస్తూ కొత్త కార్యక్రమాలు, కొత్త సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల ముందు చెప్పిన వాటిని అన్నింటినీ ఇప్పటికే చాలా వరకు ఇచ్చాం. మిగిలిన వాటిని కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పడ్డ తర్వాత తూచా తప్పకుండా చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అందించే బాధ్యత మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వానిది. దీంట్లో ప్రధానంగా 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ మద్దు, పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు మెరుగైన వైద్యం, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ ఉండదు. పేదోడు పిల్లల చదివే హాస్టల్లో డైట్ ఛార్జీలు 40% పెంపు, ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంపు, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం, అదే రకంగా 10 సంవత్సరాలలో తెల్ల రేషన్ కార్డు ఇలా దాన్ని ఇప్పటికే కొన్ని ఇచ్చాం. రాబోయే 4-5 రోజుల్లో అర్హులైన పేదవాళ్ళకి కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. రైతును రాజు చేయాలని దాంట్లో భాగంగా ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో 17,000 కోట్లు రైతు రుణమాఫీ చేస్తే, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వానిది. అంతేకాదు, సన్న వడ్లు మద్దతు ధరతో పాటు క్వింటాలకు అదనంగా 500 రూపాయలు ఇచ్చిన చరిత్ర మీ ఇందిరమ్మ ప్రభుత్వానిది. అంతెందుకు, ఆనాడు ధనిక రాష్ట్రంలో ఆ పెద్ద మనిషి రైతు బంధువు ద్వారా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తే, అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్రం ఈనాడు రైతును రాజు చేయాలని 3 రోజుల క్రితం 12,000 రూపాయల చొప్పున ఎకరానికి మీ ఖాతాలలో టింగ్ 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 అంటూ జమ చేసిన చరిత్ర, 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఇచ్చిన చరిత్ర మీ ఇందిరమ్మ ప్రభుత్వానిది. ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత ఇచ్చాం, ఇంకా 3 విడతలు ఇస్తాం. పేదవాళ్ళకి అందరికీ, అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇచ్చి ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, నాది అని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా నా పాలేరు నియోజకవర్గ ప్రజలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు ఇందిరమ్మ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.